యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఆదికాండం 32 అధ్యాయం 24 వచనం. కొన్నిసార్లు నీ చుట్టూ వందల మంది ఉన్నా, విస్తారమైన ధనము నీకున్నా, బలమైన బంధుబలము ఉన్నా నీవు ఒంటరిగా మిగలాల్సిన సమయం ఒకటి ఉంటుంది. అలాంటి పరిస్థితే యాకోబు తన జీవితంలో అనుభవిస్తున్నాడు. కావలసినంత ఆస్తిని సమకూర్చుకున్నాడు. తన కడుపును పుట్టిన అనేక మంది సంతానం, అనేక మంది పనివారు, లెక్కలేనన్ని పశు సంపద ఉన్నాయి. అయినా యాకోబు ఒక్కడు ఒంటరిగా మిగిలిపోయాడు. తన వెనుక తన మామైన లాబాను తరుముకుంటూ వస్తున్నాడు. తన ముందు ఏశావు దండెత్తి వస్తున్నాడు. ఈ రెండు భయంకరమైన సమస్యల్లో యాకోబు తన వారిని, ఆస్తిని నమ్ముకోలేదు. తన సమస్యను ఎదుర్కోవాలంటే ఒంటరిగా యాకోబు దేవుని ఎదుర్కోవాలి. అందుకే ఒక్కడు ఒంటరిగా మిగిలిపోయాడు. దేవుని కలుసుకున్నాడు. సమస్య నుండి విడుదల పొందుకున్నాడు. ఒకవేళ నీవు ఒంటరిగా మిగిలిపోయినా బాధపడకు. వారిలో ఒంటరి అయినవాడు 1000 మంది ఎగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును అని యెషయా 60 అధ్యాయం 22 వచనంలో రాయబడి ఉంది. యాకోబును ఇశ్రాయేలుగా మార్చి ఆశీర్వాదంగా చేసిన దేవుడు నిన్ను కూడా విడవలేదు, తప్పక ఆశీర్వదించి తీరుతాడు. నిరీక్షణ ఉంచి ముందుకు కొనసాగు. అట్టు కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్.